సార్, ఇప్పుడు RGV గారి గురించి వచ్చినట్లయితే రామ్ గోపాల్ వర్మ గారి గురించి, రామ్ గోపాల్ వర్మ గారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన గవర్నమెంట్స్ ఉండగా కొన్ని ట్వీట్స్ అనేది పెట్టడం జరిగింది. అది కూటమికి వ్యతిరేకంగా కానీ అందులో ఏ ట్వీట్స్, ఆ ట్వీట్స్ కానీ ఇప్పుడు మనం చూసినట్లయితే ఆ ట్వీట్స్ అన్నీ లేవు, డిలీట్ అయిపోయినాయి. కొన్ని మార్ఫింగ్ వీడియోస్ కానీ ఇప్పుడు I mean cartoon videos అలాంటి ఫొటోస్ కూడా మనం చూసాం. సో చూసిన తర్వాత ఇప్పుడు ఆ వీడియోస్ అన్ని డిలీట్ చేశారు. ఇప్పుడు కూటమి నాయకులు అప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా అసెంబ్లీలో ఒక బిల్ అనేది పాస్ చేయడం జరిగింది. ఎవరైతే సోషల్ మీడియా హ్యాండిల్స్లో అసభ్యకరమైన పోస్టులు పెడతారో వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తామన్నట్టుగా బిల్లు పాస్ చేయడం జరిగింది. దాని ప్రకారంగానే వెళ్తున్నారు. మళ్ళీ RGV గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది. నిన్న RGV గారిని అరెస్ట్ చేయడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. అక్కడ RGV గారు లేరు, పర్రేలో ఉన్నారని కొన్ని ఇన్ఫర్మేషన్ వచ్చింది. వేరే ఒక ప్రముఖ ప్రొడ్యూసర్ ఇంటో నటి ఇంటికో దాక్కున్నారన్నారు. అక్కడికి వెళ్ళారు, అక్కడ లేరు. సో ఈ మొత్తం వెతుకుతుండగా నిన్న నైట్ అనుకుంటా RGV గారి వీడియో అనేది మనం బయట చూసాం. ఒక వీడియో అనేది రిలీజ్ చేశారు, నేను ఎక్కడికి పారిపోలేదు అది ఇది అని ఒక వీడియో పెట్టడం జరిగింది. ఆ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించింది సార్?
నాకు RGV గారు పారిపోతారు అని నేను అనుకోలేదు. అంటే పారిపోయారో లేదు దొరకలేదు. పారిపోయారంటే మళ్ళీ నెగిటివ్ సెన్స్ వస్తుందేమో, దొరకలేదు. నేను అదే అనుకున్నా, అయినా చాలా ముంబైలో పెద్ద పెద్ద డాన్స్తోనే భయపడగట్టే ఫేస్ చేసిన మనిషి ఇట్లా కేవలం ఆంధ్ర పోలీసులకి లేదా లోకేష్ గారు రెడ్ బుక్కి భయపడి ఈయన ఎక్కడో దాక్కున్నారా, అట్లాంటి మనిషి కాదే అని అనుకున్నా. సరే, ఎవరికీ ఎక్కడ దొరకలేదంట. ఎప్పుడూ ఓపెన్గా సోషల్ మీడియాలో విరివిగా కనిపించే the great director Ram Gopal Varma గారు ఒకవైపు సోషల్ మీడియా దుమ్మెత్తి పోస్తున్నా ఎందుకు ఆయన బయటికి రాలేదు అనేది క్వశ్చన్ మార్క్. ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారి సతీమణిని అవమానించినప్పుడు ఆయన బోరును విలపించారు బయట ప్రెస్ మీట్లో. అప్పుడు RGV గారు స్పందించి, చంద్రబాబు లాంటి వ్యక్తి, గంభీరంగా ఉండే వ్యక్తి ఇలాగ ఏడవడం నాకు నచ్చలేదు, ఎందుకంటే ఆయన్ని ఒక 25-30 సంవత్సరాలుగా చాలా డిగ్నిఫైడ్గా చూశాను నేను, చాలా గంభీరంగా చూశాను, అటువంటి వ్యక్తిలాగా ఏడవడం నాకు నచ్చలేదు అన్నట్టుగా కామెంట్ చేసి, ఆయన అన్ని డిఫరెంట్గా మాట్లాడతాడు కదా, ఆయన డిఫరెంట్ యాంగిల్లో చూస్తాడు ఆయన, మంచిదే. సో అలాంటి వ్యక్తి కదా అని ఈయన పొగిడాడు. నేను కూడా ఎలా అనుకున్నానంటే, RGV ఇట్లా పోలీసులు వాళ్ళకి భయపడి వెళ్ళిపోడు, ఏదైతే తీసుకున్నాడో పిటిషన్ దాన్ని ఏమంటారు, ఆ వారెంట్కి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ రావాలి అన్నట్టుగా దాన్ని తీసుకున్నారో, నెక్స్ట్ వస్తారేమో అనుకున్నాను, రాలేదు. పోనీ రానప్పుడు ఇంటిమేట్ చేయాలిగా, నాకు రావడం కుదరదో లేదా షూటింగ్ ఉందనో ఇంకేదో చెప్పి మళ్ళీ వస్తానో అని ఉండాలి. అలా కాకుండా డైరెక్ట్గా బెయిల్కి వెళ్ళడం ఎందుకు, ముందస్తు బెయిల్కి ఎందుకు వెళ్ళడం?
అది ఇంక మళ్ళీ ఇవాళకో రేపటికో వాయిదాకు వచ్చిందంట అది. సో వాయిదాకు వచ్చిన నేపథ్యంలో ఎనీ టైం అరెస్ట్ చేసి తీసుకెళ్తారు. ఎందుకంటే గౌరవంగా మీరు పిలుస్తారు, చర్చిస్తారు, ఏంటి మీరు ఎందుకు అలా చేయాల్సి వచ్చింది, ఏంటి తప్పేనా, మీరు ఒప్పుకుంటున్నారా లేదా, ఇప్పుడు జనరల్గా తప్పును ఒప్పుకుంటే ఒక రకమైన శిక్ష, ఒప్పుకోకపోతే ఇంక దానికి మళ్ళీ వాయిదాలు, కేసులు ఇంకా ప్రొలాంగ్ అవుతుంటుంది, రిమాండ్లోకి తీసుకుంటాం, మేము విచారిస్తామని అడుగుతారు. ఈ తలనొప్పులన్నీ అవమానంగా భార్య ఏం చేస్తారు కొంతమంది, యాక్సెప్ట్ అంటే అంటారు, ఏదో ఉంటుంది, 2 రోజులు 3 రోజులు ఉంటారు, బెయిల్ మీద బయటకు వస్తారు. సో ఈయన అది తప్పించుకోవాలనే ఉద్దేశంతో దొరకలేదా, నిజంగా షూటింగ్ ఉందా? ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఆయన అక్కడ షూటింగ్లకు వెళ్తున్నట్టు కానీ లేదంటే ఏం చేస్తున్నట్టు కూడా లేదు. పైగా ఎప్పుడైతే కూటమి వచ్చేసిందో ఇప్పుడు సినిమాల్లో యాక్ట్ చేయాలనుకునే వాళ్ళు కూడా వాళ్ళు అప్పుడు వాళ్ళ ప్రభుత్వం కాబట్టి చాలామంది నచ్చకో ఇబ్బందికో మొత్తానికి వెళ్ళారు. ఇప్పుడు వాళ్ళు తీసిన గతంలో వ్యూహము, వ్యూహం 2 ఏవో తీశారు, శపథము ఏవో తీసినట్టున్నారుగా. వీటిలో మీరు చూడండి పెద్ద ఫెమిలియర్ ఆర్టిస్టులు ఎవరు లేరు. మామూలుగా ఇంకా అప్పుడప్పుడు అప్కమింగ్ ఆర్టిస్టులు ఉంటే ఉండొచ్చు కాబట్టి ప్యాడింగ్కి. సో అటువంటి వాళ్ళతో చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ధైర్యంగా వీళ్ళు చేయనని కూడా చెప్పొచ్చు, సార్ నేను చేయను, నన్ను ఇందులో లాక్కండి అని. సో ఇలాంటి సందర్భంలో ఆయన అలాంటి సినిమాలు తీస్తున్నారు కాబట్టి ఈ ఏం షూటింగ్లు ఉన్నాయా అనేది క్వశ్చన్ మార్కు. పైగా ఆయనకు క్వశ్చన్ చేసినప్పుడు ఎలా చేస్తున్నారు, ఆయన ఎప్పుడో సంవత్సరం కిందట చేసిన దానికి ఇప్పుడు మనోభావాలు ఎవడో దెబ్బతిన్నాయి అన్నారు. అప్పటి నుంచి ఎరిగేషన్ తీసుకొస్తున్నారు కానీ ఎవడు పట్టించుకోలేదు. ఇప్పుడు పట్టించుకునేవాడు వచ్చాడు. అలా అనుకుంటే ఎప్పుడో 20 ఏళ్ళ కిందట జరిగిన మర్డర్కి ఇప్పుడు ఉరిశిక్ష వేయట్లే, కేసులు వస్తుంటే, లేదా యావజ్జీవ వేయట్లే. మరి ఆ చిన్న లాజిక్ కూడా తెలియకుండా ఉంటుందా వాళ్ళకి చెప్పండి? అఫ్కోర్స్ ఒక విధంగా ఎప్పుడో జరిగింది, ఇప్పుడు ఇంకా ఉన్నాయా ప్రూఫ్స్ ఏమంటే మేబీ అవి డిలీట్ అయిపోవచ్చు, దాన్ని పర్టికులర్గా సేవ్ చేసుకోకపోతే ప్రూఫ్స్ లేకపోవచ్చు, ఇవన్నీ జరుగుతాయి. లేదంటే ఆ ట్వీట్స్ మీద ఎవరెవరైతే ఛానల్స్లో ఆల్రెడీ డిస్కషన్స్ చేస్తుంటారో అవి తీయాలి, అవి తీసుకొని అప్పుడు సబ్మిట్ చేయాలి. అలా సబ్మిట్ చేస్తారుగా, పోలీసులు అంత అమాయకులేం కాదు కదా. సో ఈయన అవన్నీ ఏదో డిలీట్ చేసేసాం కదా ఏం దొరకదులే అని అనుకోవచ్చు. అంటే సమస్య కొన్ని రోజులు, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు అయిపోయాక సమస్య యొక్క తీవ్రత తగ్గిపోతుంది. నేరం యొక్క తీవ్రత కూడా కొంత తక్కువగానే పరిగణిస్తారు. ఎందుకంటే ఇన్ని రోజులు దాన్ని ఫేస్ చేస్తున్నారు కాబట్టి ఒక 10 సంవత్సరాల శిక్షది 2 ఏళ్లకు 3 ఏళ్లకు కుదించే అవకాశాలు కూడా చూసాం మనం గతంలో కొన్ని. సో అట్లాంటి ధైర్యంతో ఈయన మళ్ళీ మాట్లాడచ్చు. మేబీ బెయిల్, ముందస్తు బెయిల్కి వెళ్ళారు కాబట్టి అది వాళ్ళు కోర్టు శాంక్షన్ చేస్తే నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఎక్కడే షూటింగ్లో ఉన్నానన్నారు. మళ్ళీ షూటింగ్లో ఉంటే ఇంటికి వచ్చిన పోలీసులు లేరు. అప్పుడు ఇంట్లో ఒక లాయర్తో మాట్లాడారంట, ఆయన కూడా ఎక్కడికి వెళ్ళారో తెలియదు అన్నారంట. మళ్ళీ చెప్పొచ్చు కదా, సార్ ఏంటి పని చెప్పండి, ఇలా వచ్చాం, సరే మీరు సార్ని కలవాలా, పలానా దగ్గర షూటింగ్ అవుతుంది అక్కడికి వెళ్ళండి అని చెప్పొచ్చు కదా. మరి షూటింగ్ ఎందుకు చెప్పలేదు వాళ్ళ మనుషులు? ఇంటికి వెళ్తే చెప్తారు కదా సార్ షూటింగ్లో, ఎక్కడికి వెళ్ళారో తెలియదు సార్ అని ఎందుకు చెప్తారు? ఆయన గోవాలో ఉన్నారని కొందరు, కోయంబత్తూరు వెళ్ళిపోయారని కొందరు అని చెప్పారు. మరి ఆ వార్తలు ఏంటవి?
కాబట్టి ఇప్పుడు ఏదో ఏరు దాటాక తెప్ప తగలేయడం లాగా ఏదో చెప్తారు.
సార్ ఇప్పుడు మనం లక్ష్మీ
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.